స్వర్గీయ అల్లూరి సీతారామరాజు విప్లవ జ్యోతి అని, స్వర్గీయ కొణిజేటి రోశయ్య రాజకీయ భీష్మాచార్యుడని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నరెడ్డి తులసిరెడ్డి శ్లాఘించారు. శుక్రవారం వేంపల్లిలో కాంగ్రెస్ నాయకులు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని, కొణిజేటి రోశయ్య గారి తొంభై రెండవ జయంతిని ఘనంగా నిర్వహించారు.
విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు. రాజకీయ భీష్మాచార్యుడు కొణిజేటి రోశయ్య, రాజకీయ భీష్మాచార్యుడు కొణిజేటి రోశయ్య, రాజకీయ భీష్మాచార్యుడు కొణిజేటి రోశయ్య. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు ఇద్దరు గొప్ప నాయకులు, తెలుగు తల్లి ముద్దబిడ్డలకు సంబంధించినటువంటి రోజు. ఒకరేమో విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు, రెండవ వారు రాజకీయ భీష్మాచార్యులు కొణిజేటి రోశయ్య గారు. అల్లూరి సీతారామరాజు గారికి సంబంధించి నూట ఇరవై ఎనిమిదవ జయంతి. అల్లూరి సీతారామరాజు గారు విశాఖ మన్యం ప్రాంతంలో గిరిజనులపై ఆంగ్లేయ ప్రభుత్వం ఆనాడు కొనసాగించినటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక, ధన, మాన, ప్రాణాల దోపిడీకి వ్యతిరేకంగా సాయుధ పోరాటం జరిపి చివరికి ఆంగ్లేయుల తుపాకుల తూటాలకు కేవలం ఇరవై ఏడు సంవత్సరాల పిన్న వయసులో అసువులు బాసినటువంటి అమరజీవి, త్యాగశీలి, దేశభక్తుడు, విప్లవజ్యోతి, స్వాతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు. ఇక కొణిజేటి రోశయ్య గారికి సంబంధించి ఆయన గొప్ప రాజనీతిజ్ఞుడు. ఆయన ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా, పిసిసి అధ్యక్షులుగా, రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల గవర్నర్గా అటు కాంగ్రెస్ పార్టీకి ఇటు రాష్ట్రానికి, పొరుగు రాష్ట్రాలకు ఎనలేని సేవ చేసినటువంటి రాజకీయ దురంధరుడు, రాజకీయ భీష్మాచార్యుడు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన రాజకీయ అజాత శత్రువు, అసెంబ్లీ టైగర్. రాజకీయాలలో చాణక్యుడు, చంద్రగుప్తుడు ఇద్దరి పాత్రలను సమర్థవంతంగా నిర్వహించినటువంటి రాజకీయ దురంధరుడు కొణిజేటి రోశయ్య గారు. ఆయన సుదీర్ఘ రాజకీయంలో విలువలతో కూడిన రాజకీయాలు చేశారు. కాబట్టి విలువల రాజకీయాలకు నిలువెత్తు నిదర్శనం కొణిజేటి రోశయ్య గారు. ఆయన గొప్ప ఆర్థికవేత్త. పదహారు సార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక మాంత్రికుడు, ఆర్థిక క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు కొణిజేటి రోశయ్య గారు. కాబట్టి వీరిద్దరి జీవితాలు ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం.